Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, మీ హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారముగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం నాలుగవ వచనం. ప్రియులారా, మన దృష్టికి బంగారం, వెండి, ధనధాన్యాలు, ఆస్తిపాస్తులు విలువైనవేమో కానీ మనము ఆరాధిస్తున్న దేవాతి దేవునికి మన హృదయపు అంతరంగ స్వభావము ఆయన దృష్టికి విలువగలది అని అన్నారు. మన ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావమును ధరించుకోనవలసిన వారమై ఉన్నాం. మన మనస్సు మారి నూతన మగుట వలన మనం రూపాంతరము పొందవలసిన వారమై ఉన్నాం. గనుక మన హృదయపు అంతరంగ స్వభావం మనకు అలంకారముగా ఉండాలి.